Skibidi dop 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 yes yes yes.
ఓయ్ బండి దగ్గర నుంచి.
మీదే సార్?
అదే లే.
ఓ sorry sir.
ఎవరో నువ్వు ఈ ఏరియాలో తిరుగుతానంటే కొత్త కనిపిస్తున్నావు.
ఆ! ఏం లేదు సార్. ఈ బండి మీదేనా?
నాదే బండి.
మీదేనా?
ఆ?
ఎన్నాళ్ళైంది సార్ కొని?
ఎందుకే నీకు ఎవరాలా?
ఏం లేదు సార్, ఊరికనే అడుగుతున్నాను.
10 ఏళ్ళు అవుతుందా మా అత్తవారు పెట్టారు ఇది.
ఓహో! మీ పెళ్ళికి పెట్టారండి ఇది?
పెళ్ళికి కాదు, మా అత్తవారు పెట్టారు ఎప్పుడో.
ఓకే. అత్తోరు పెట్టారా?
ఇవన్నీ నీకెందుకు కానీ.
అంటే మీరు అప్పుడు కొన్నప్పుడు ఎంత రేట్ సార్ ఇది?
ఇదా అప్పుడు ఎంతలే, ఒక 45,000 50,000 ఉంది.
అంటే 2008 కదండి మోడలు?
అవునవును అవునయ్యా, ఇవన్నీ నీకెందుకు?
2008. అహా! ఏం లేదు సార్, ఊరికే ఏం పని పాట లేదు సార్. ఊరికే అటు ఇటు తిరుగుతున్నాను.
పని పాట లేకపోతే ఎటో పోవాలి కానీ ఇక్కడ ఈ రిచ్ పీపుల్స్ డిగ్నిటీ పీపుల్స్ ఉండే ఏరియా తెలుసు.
ఆ! అదే సార్, నేను ఏం లేదు, ప్రశాంతంగా ఉంది ఏరియా అని చెప్పి వచ్చేసి ఊరికే ఇలా జారబడ్డానండి. ఈలోపు మీరు వచ్చేసి ఏ తప్పుకో అన్నారు. అది ఏం లేదు సార్, ఇప్పుడు మీ బండి నెంబర్ ఎంతండి?
బండి నెంబరా కనబడతలేదా?
ఆ, ఏదో చూస్తాను సార్.
చూడు అదిగో.
AP 15 K 1055.
ఎందుకే నా బండి నెంబర్ ఎందుకు నీకు?
ఇది ఈ మెహదీపట్నం ఏరియా కదండి ఇది?
ఏ రైతే నీకెందుకే? వెళ్ళు వెళ్ళు పని చూసుకో.
ఏం లేదు సార్, ఏంటి అంత ఇది అవుతారు? బండి బాగుంది సార్, కలర్ అది బ్లూ కలర్.
ఏమయ్యా ఏమయ్యా బండి కానీ కొంటావండి కొంప తీసి?
అంటే ఎంత ఉంటుంది సార్?
అబ్బా ఇందాక చెప్పాను కదా నీకు స్టార్టింగ్లోని.
ఇది 45,000.
అవును అదే రేటు.
అంటే ఆ రేటు అమ్ముతారా మీరు?
మరి అప్పుడు ఆ రేటు కొన్న, ఇప్పుడైతే బోల్ రేటు ఉంది బండి రేటు.
2006 కదా మోడలు, ఏమైనా తగ్గుతుంది కదా సార్?
అవును అవును అవును, ఆ రేటు తగ్గదు, అదే రేటు.
ఆ? ఇదే రేట్ అంటారా?
అవును.
ఆ. అంటే సార్, ఇప్పుడు దీనికి మీరు సర్వీసింగ్ అది చేస్తున్నారా?
ఏమయ్యా ఇవన్నీ నీకు ఎందుకయ్యా? సైకిల్ అన్న ఉందా నీకు? బండి మొహం ఎప్పుడైనా చూసావు నువ్వు?
ఏం లేదు సార్. అబ్బే లేదండి.
మరి చూడనప్పుడు ఎందుకయ్యా సర్వీసింగ్ చేస్తున్నావా, లేకపోతే పెట్రోల్ కొట్టించావా, లేకపోతే బండి ఎంత కొన్నావా అని అడుగుతావుటే నువ్వు?
ఆ? ఏం లేదండి, ఊరికే నేనేమో ఏదో మీరు చూస్తే మంచివారిలాగా ఉన్నారు, బండి చూశాను, కాసేపు ఊరికే చెట్టు నీడ అది సరదా కూర్చుందామని వచ్చాను సార్, మీరు లేపేశారు.
ఆ, ఆ. ఇదిగో నీకు బండి లేదన్నావు కాబట్టి ఒక మాట చెప్తా నేను.
ఆ,
నీకు కావాలా బండి?
కావాలి కానండి, మీరు 45,000 అంటే కష్టం అండి.
అది ఇచ్చేసి తీసేసుకో, 40,000 ఇచ్చేసి తీసుకెళ్ళి.
అవి తగ్గించారా?
ఇది తగ్గించాను, తీసుకెళ్ళిపో.
సార్ కొంటాను కానండి, మీ దగ్గర ఆర్సీ ఉందండి?
ఆ, ఆర్సీయా? ఆర్సీ అంటే ఏంటి?
అదే సార్, బండి కొన్నప్పుడు మన ఆర్టీఏ వాళ్ళు దీని మొత్తం నెంబరు, దీని డీటెయిల్స్, దీని ట్యాక్స్
ఓహో అదా, ఓహో అది ఎక్కడో పెట్టాను, ఇంట్లో చెదలు పట్టేసి ఉంటుంది, చూసిస్తానులే.
తీసుకురండి సార్, పర్లేదు కొనేస్తాను నేను. 40 అన్నారు కదా.
ఎవరు అయ్యా నువ్వు అసలు? ఏంటి నాకు అర్థం కావట్లేదు నీ వంక.
ఏం లేదు సార్, మీరు ఆర్సీ చూపించండి, నేను 40 ఇచ్చి పట్టుకెళ్ళిపోతాను బండి.
ఎలా ఆర్సీ లేదు ఏం లేదు, ఎక్కడ చెదలు పట్టేసి ఉంటుంది, నీకు కావాలంటే కొనుక్కుని వెళ్ళు, మామూలుగా ఇచ్చేస్తాను 40.
సార్ ఆర్సీ చూపించండి సార్, నేను 40 ఇచ్చి పట్టుకుపోతాను.
ఏమయ్యా నీకు కావాలంటే కొనుక్కోలేకపోతే లేదు, ఆర్సీ లోపల చెదలు పట్టేసిందని చెప్పాను కదా, బండి కావాలని కొనుక్కో, 40,000 తీసుకెళ్ళు, నన్ను ఇసుకిచ్చుకో.
అంటే ఏం లేదు సార్, రేపు నేను రోడ్డు మీద తిరిగినప్పుడు నన్ను ఎవరో ఒకరు ఆర్సీ అది అడుగుతారు కదా సార్, నేనేం చూపించను?
ఎలా నేను అసలు అమ్మను కానీ వెళ్ళు.
ఒక్క నిమిషం సార్, ఇప్పుడు ఈ బండి ఆర్సీ ఇదేమో చూడండి.
అవును, నీ ఈ ఆర్సీ నీ దగ్గర ఎందుకు ఉంది?
<laughs> నా దగ్గర ఉంటుంది, ఒక్క నిమిషం. ఎలా ఈ బండి పోయి ఇప్పటికి 3 సంవత్సరాలు అయింది. ఇది మా లక్కీ నెంబర్తో కొనుక్కున్న బండి, కష్టార్జితంతో. మేము తర్వాత ఎన్నో సంపాదించాం, కానీ ఈ బండి పోతే ప్రెస్టీజియస్గా తీసుకుని నేను 3 సంవత్సరాల నుంచి పోలీసులతో వెతికిస్తున్నాను. ఎక్కడ దొరికింది ఇది? కదా నాదే.
మీదేనండి?
ఇదిగో ఏంటి బండి కొట్టేసి మళ్ళీ తిరిగి నాకు అమ్ముతావా? రేయ్, నిన్ను వెతకటానికి ఇప్పుడు నాకు సైకిల్ లేదని కూడా అన్నావా?
తప్పు అయిపోయిందండి, ఒరే అని కూడా అన్నానండి.
అన్నావు కదా. అదిగో నా కారు చూడు, నిన్ను వెతకటానికి నా కారులో వచ్చాను.
ఆ కారు మీదేనండి?
ఇతనికి ఇది చాలు, రండి మేడం.
చూసావారా నా కారు? అర్థమైందా? ఇది ఉప్పల్ సెంటర్లో పోగొట్టుకున్నాను, ఎప్పుడు? కరోనాకు ముందు. అర్థమైందా? అక్కడ కొట్టేసి వచ్చి ఇక్కడ బంజారా హిల్స్లో పెట్టుకుని తిప్పుతున్నావా? అర్థమైంది. దీన్ని వెతకటానికి నేను ఎంత ఖర్చు పెట్టానో తెలుసా?
ఎంతండి?
దీని ఖరీదు ఎంత? 45. ఒప్పుకున్నావు కదా ఆ రోజు. నేను ఇప్పటికి 1,80,000 ఖర్చు పెట్టాను. ఎందుకంటే ఈ బండి మా ఇంట్లో ఉంటే దీనివల్ల మాకెంతో కలిసి వచ్చింది.
ఇది సెంటిమెంట్ బండి అండి మీది.
దీని తర్వాత నేను కారు కొన్నాను. అలాంటి బండిని నేను ఎలా వదులుకుంటాను చెప్పు? ఇప్పుడు ఏంటి ఇది నీ ఇల్లా?
కాదండి, దీంట్లోని ఏసీబీకి ఇచ్చడానికి వచ్చానండి.
అది ఇప్పుడు చూడు, బండి కొట్టేసి మాకు ఎన్ని నిద్రలేని రాత్రులు చేసావురా నువ్వు. నిన్ను ఇలా ఊరికే వదిలిపెట్టను. ఒక్క నిమిషం ఆగు.
ఎవరికి ఫోన్ చేస్తున్నారండి?
ఉప్పల్ పోలీస్ స్టేషన్, అక్కడే కేసు పెట్టాము.
అమ్మో అమ్మో అమ్మో!
సార్ ఎస్ఐ గారు, నా బండి నేనే వెతుక్కున్నాను సార్. బండితో పాటు కొట్టేసినోడు కూడా దొరికాడు. మీరు రండి, ఈయన్ని పట్టుకున్నాను నేను. రండి సార్, ఇదిగో వస్తున్నారు. ఎక్కడే పారిపోవడానికి ట్రై చేయకు. ఆగు, పోలీసు వాళ్ళు వస్తున్నారు, ఆగు. <laughs>